హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే మాత్రం వంట వీడియోస్ అలాంటివి ఏం లేదు, పిగ్మెంటేషన్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు పిగ్మెంటేషన్ ప్రాబ్లం ఉంది కాబట్టి అది ఎలా తగ్గించుకోవాలి, ఎలా తగ్గుతుంది అనేది నాకు పూర్తిగా అనుభవం అయిపోయింది. చాలామంది వచ్చేసి ఏమంటుంటారంటే తగ్గట్లేదు మళ్ళీ పెరుగుతుంది అని అంటుంటారు. అలా కాదండి, ఈ వీడియోలో మాత్రం మీకు డీటెయిల్డ్గా క్లియర్గా అర్థమయ్యేలా పిగ్మెంటేషన్ ఎలా తగ్గుతుంది అనే దాని గురించి. చాలామంది వచ్చేసి వారం నేను ఇంతకుముందు పిగ్మెంటేషన్ వీడియో అని పెట్టాను ఫిబ్రవరిలో. ఆ వీడియో వచ్చేసి చాలా రీచ్ రీచ్ పోయింది. ఎక్కువ లైక్స్ కావచ్చు, కామెంట్లు కావచ్చు. వీడియో వచ్చేసి కనీసం అంటే ఎనభై వేల మంది, తొంభై వేల మంది చూసారండి ఆ వీడియో వచ్చేసి. కానీ వారానికి ఒక్క కామెంట్ అన్నా వస్తూనే ఉంటుంది. దేని గురించి వస్తుందంటే ఎక్కువ శాతం ఒక ఇద్దరేమో నెగిటివ్గా పెట్టారు. నెగిటివ్ అని కూడా నేను అనుకోను, అది కూడా మన మంచిగా అనుకుంటాను. మనలో ఆలోచన క్రియేట్ చేస్తారు వాళ్ళు. ఇంకో ఏమని పెట్టారంటే, మీరు ఇంకోసారి ఈ పిగ్మెంటేషన్ గురించి క్రీమ్ల గురించి చెప్పొద్దండి అని అన్నారు. నాకైతే నేను అక్కడ పేరైతే మెన్షన్ చేయలేదు, పలాని క్రీమ్ వాడండి అని చూపించలేదు. ఓన్లీ స్క్రీన్ షాట్ కొట్టి సన్ స్క్రీమ్ అని ఈ పేరైతే చెప్పాను. కానీ సన్ స్క్రీన్లో చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు సన్ స్క్రీన్ని వాడమని స్కిన్ డాక్టర్లే చెప్తున్నారండి. సన్ స్క్రీన్ వాడండి, బయట ఎండకి వెళ్ళినా, ఇంట్లో వంట కిచెన్ రూమ్లో వంట చేసినా కానీ హీట్ వేడి ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా సన్ స్క్రీన్ వాడండి అని ఒక ఇప్పుడు స్కిన్ డాక్టర్లే చెప్తున్నారు. నేను చెప్పడంలో పెద్ద అది టాపిక్ అయితే కాదు. సన్ స్క్రీన్ అనేది ఒక్కొక్కరు వాడొచ్చు, వాడకపోవచ్చు. నేను చెప్పినంత మాత్రాన వాడతారని రూల్ అయితే లేదు. ఇంకోటి వచ్చేసి పిగ్మెంటేషన్ క్రీమ్ గుడక చెప్పొద్దండి, అది చాలా డేంజర్ అన్నారు. సరేనండి, ఇప్పుడు ఏది డేంజర్ లేనిది, ప్రతి మందులు డేంజరే, ప్రతి ఫుడ్ డేంజరే. దాన్ని తీసుకునే విధానాన్ని బట్టి, మనం వాడే విధానాన్ని బట్టి ఉంటుంది ఏదైనా కానీ. ఇప్పుడు స్లీపింగ్ ట్యాబ్లెట్లే ఉంటాయి, అవి చాలా డేంజర్. పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు ఉంటాయి, అవి కూడా చాలా డేంజర్. ఎలా వాడాలనేది మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు కదా ఒక డాక్టర్ కానీ మెడికల్ షాప్ వాళ్ళు కానీ. అలాగే నేను కూడా ఏం చెప్పాను, క్లియర్గా చెప్పాను. నలభై నిమిషాలు ఆ వీడియో చేసి పెట్టాను. వీడియో అనేది పూర్తిగా చూడకుండా జరిపి జరిపి చూసి మధ్యలోనే మీరు ఇలాంటివి చెప్పొద్దండి, ఇలాంటివి చేయొద్దండి అని అంటున్నారు. మరి పిగ్మెంటేషన్ని ఎలా తగ్గించుకోవాలి? అసలు చాలా మొండి పిగ్మెంటేషన్ తగ్గదు, అంత తేలికైతే తగ్గదండి. రావడానికి మనకి రెండు మూడు సంవత్సరాలు ఎలాగైతే పట్టిందో పోవడానికి కూడా రెండు మూడు సంవత్సరాలు పడుతుంది. పిగ్మెంటేషన్ అనేది అలాంటిది. వాళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళు ఏం క్రీమ్ చెప్తున్నారు, ఇది వాడతాం అది వాడతామని చాలా మందికి ఒక కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ మొత్తానికి ఈరోజు నేను ఈ వీడియోలో క్లియర్ చేసేస్తాను.
అలాగే నేనైతే పేరైతే మెన్షన్ చేయలేదు. పిగ్మెంటేషన్ క్రీమ్ అయితే ఓన్లీ స్క్రీన్ షాట్ కొట్టి పెట్టాను. కానీ నేను వాడే క్రీమ్ వచ్చేసి మెడికల్ షాపులలో అమ్ముతున్నారు, స్కిన్ డాక్టర్ల కాడ అమ్ముతున్నారు. అలాగే రీసెంట్గా నేను మీషోలో కూడా ఆ క్రీమ్ అనేది చూసాను. ఇంతకుముందు నేను తెప్పించుకోవాలి ఆ క్రీము అని అన్నప్పుడు మీషోలో నేను బుక్ చూసాను, దొరకలేదు. కానీ ఈసారి మాత్రం నేను రెండు నెలల కింద వీడియో మీషోలో చూస్తూ ఉంటే ఈ క్రీమ్ అనేది కనపడింది. అంటే ఇది రిజల్ట్ ఉంది కాబట్టి సేల్ అవుతున్నాయి అన్నమాట. అలాగే ఇంకోటి వచ్చేసి నేను ఎలా వాడాలని చాలా క్లియర్గా చెప్పానండి. మొత్తం ఫేస్ అల్లా పట్టించేసి పిగ్మెంటేషన్ లేని చోట కూడా క్రీమ్ అలా పట్టించేసి ఫేస్ నల్లా గబ్బు లేపకుండా నేనైతే చెప్పలేదు. చాలా క్లియర్గా నీట్గా చెప్పాను. ఎక్కడైతే పిగ్మెంటేషన్ ఉందో జస్ట్ అక్కడ మాత్రమే పట్టియండి అని మాత్రమే నేను చెప్పాను. అది కూడా ఎప్పుడు పట్టియాలా, మనం నైట్ భోంచేసినాక సెల్లు కూడా చూసేది అయిపోయినాక పడుకునే ముందర ఫేస్ వాష్ చేసుకొని పట్టించుకొని పడుకోండి అని చెప్పాను. అది కూడా ఎందుకు చెప్పానంటే కొంతమందికి పడదనమాట. ఎందుకంటే పిగ్మెంటేషన్ ఇక్కడ ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇక్కడ పట్టించినప్పుడు కంటికి అనేది తగిలి కొంతమందికి కొంచెం చురుకు అన్నట్టు, కొంచెం కంట్లో వాటర్ వచ్చినట్టు అలా ఉంటుంది. అందుకనేసి నేను క్లియర్గా చెప్పాను, పడుకునేటప్పుడు ఫేస్ వాష్ చేసుకొని పట్టించుకొని పండుకోండి, మళ్ళీ లేచిన వెంటనే ఫేస్ వాష్ చేసుకోండి అని ఇంత క్లియర్గా ఇంత నీట్గా నలభై నిమిషాల పాటు నేను వీడియో చేసి పెట్టాను. నేనేం అంత తేలిగ్గా అయితే చెప్పట్లేదండి, చాలా క్లియర్గా అంత డీటెయిల్డ్గా చెప్పాను ఆ పిగ్మెంటేషన్ క్రీమ్ గురించి. నేను ఎలా పడితే అలా ఈ క్రీమ్ వాడండి తగ్గిపోతుంది, ఎట్లా అప్లై చేసుకోవాలనేది ఏది చెప్పకుండా చెప్పింటే మీరు అప్పుడు అనాలి. బయటనే అమ్ముతున్నారండి, మెడికల్ షాప్లలో అమ్ముతున్నారు, స్కిన్ డాక్టర్ల కాడ కూడా ఈ క్రీమ్ అనేది ఇస్తున్నారు. నేనైతే ప్రత్యేకంగా అవన్నీ కనుక్కోనే ఒకరు వాడుతున్నారు, రిజల్ట్ ఉంది, ఎలా వాడాలి ఇదన్నీ పూర్తిగా డీటెయిల్డ్గా కనుక్కున్న తర్వాతకే నేను ఫోన్లో అనేది చెప్పాల్సి వచ్చిందనమాట. అంత డేంజరస్ అయితే నేను అంతగా చెప్పకుంటుంటే అంత అసలు అంత రిస్క్ కూడా నేను తీసుకోను. అలాంటి పనులు అస్సలు నేను చెప్పను, అట్లాంటి డేంజరస్ క్రీమ్లని. చాలామంది యూట్యూబ్లలో నేను చూసాను, ఫేస్ మొత్తం ఆమె అప్లై చేసి ఫేస్ ఇంత లావ్ అయిపోయి ఆ క్రీమ్ వచ్చేసి సెన్స్ క్రీమ్ అని ఏదో ఉంది ఆ క్రీము, ఆ క్రీమ్ వాడడం వల్ల కూడా అలా అవుతుంది. చాలామంది చెమటలు వచ్చేస్తాయి ఆ క్రీమ్ పట్టించుకుంటే, అది మొత్తం పట్టించుకుంటే గ్లో వస్తుంది అంటారు, కానీ కాదు, పైనున్న పొట్ట అనేది క్లీన్ చేస్తుంది. నేను వాడేది వచ్చేసి పొట్ట అనేది తీయదనమాట, స్లోగా తగ్గుంటూ వస్తుంది. ఇంకొకటండి గుర్తుపెట్టుకోవాల్సింది, పిగ్మెంటేషన్ అనేది ఎండాకాలం బాగా కనపడుతుంది స్కిన్ మీద, వచ్చే తగ్గుతూ ఉంటుంది. చాలామంది ఒక క్రీమ్ వాడగానే అది లైట్ అయిపోతుంది, మళ్ళీ తర్వాతకి ఎండనో పొయ్యి దగ్గరనో ఎక్కువసేపు ఉండడం వల్ల లేదా బాడీలో కొంచెం హీట్ పెరగడం వల్ల అది మళ్ళీ రిటర్న్ వస్తుంది. అది మన మంచికే, ఆ నలుపుని ఆడికి తీసేస్తాం దాంతో, మళ్ళీ ఇంకా వస్తుంది. అలా వచ్చి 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 బ్లాక్ అనేది వచ్చి మళ్ళీ తగ్గిపోయి మళ్ళీ మళ్ళీ బ్లాక్గా వచ్చి మళ్ళీ లైట్గా అయిపోయి అలా వస్తూ పోతూ ఉంటేనే మనకి పిగ్మెంటేషన్ అనేది తగ్గుతుందని అర్థము. ఎందుకంటే నేను ఫేస్ చేశాను. నేను ఫస్ట్ కేర్ తీసుకున్నప్పుడు కూడా నేను కూడా ఇలాగే ఆలోచించాను, వాడుతున్నంతసేపే ఇది, లేకపోతే మందులు బంద్ చేస్తే మళ్ళీ స్టాప్ అయిపోతుంది, మళ్ళీ వస్తుంది అని అనుకున్నాను. అలా అయితే కాదండి, వస్తూ ఉంటుంది, మళ్ళీ మనం క్లీన్ చేసుకుంటుండాలి, మళ్ళీ క్రీమ్ అనేది మాడుస్తుండాలి, సన్ స్క్రీన్ అనేది వాడుతుండాలి. చెప్పినా కదా, మూడు పూట్ల ఫేస్ వాష్ మాత్రం మనకి పిగ్మెంటేషన్ తగ్గాల అని బ్రెయిన్లో అనుకుంటే మాత్రం మూడు పూట్ల ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇవన్నీ వీడియోలో నేను క్లియర్గా చెప్పాను. వీడియో అనేది పూర్తిగా చూసి కామెంట్ చేయండి. చాలామంది వచ్చేసి విలేజ్ వాళ్ళు అడిగారనమాట, అక్క క్రీమ్ ఎక్కడ దొరుకుతుంది పిగ్మెంటేషన్ది, అలాగే మీరు పేరు చెప్పలేదు, సన్ స్క్రీన్ పేరు కూడా చెప్పలేదు అని అన్నారండి. మెయిన్గా వచ్చేసి సన్ స్క్రీన్ వచ్చేసి అందరికీ ఒకటే ఉంటుందని అయితే నేను చెప్పనండి. మన ఫేస్కి ఏది సెట్ అవుతుంది అనేది బ్యూటీ పార్లర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినామంటే, ఇంకోటి ఎక్కడ దొరుకుతుంది అన్నారు కదా సన్ స్క్రీము, మనము ఎక్కడ దొరుకుతాయనే వాళ్ళకంటే మనకి ఇప్పుడు మీషోలో ఫ్లిప్కార్ట్లో సన్ స్క్రీమ్ అని కొడితే ఉంది. ఇంకోటి పీ యాప్ అని ఒకటి ఉంది, దాంట్లో అయినా సరే లేడీస్కి సంబంధించినవి దొరుకుతాయండి. ఇంకోటి వచ్చేసి మన కర్నూలు వాళ్ళు అయితే మాత్రం, కర్నూలు వాళ్ళు ఎందుకంటున్నా అంటే చాలామంది నా వీడియో అనేది చాలామందికి రీచ్ అయ్యిందనమాట. నేను ఎక్కడన్నా వెళ్తే కూడా విలేజ్ వాళ్ళు కానీ ఇంకెవరన్నా కానీ, అక్క మీరు పిగ్మెంటేషన్ గురించి చేశారు కదా, మీరు అడ్రస్ చెప్పలేదు ఎక్కడ దొరుకుతుందని, అలాగే ఆ పేరు చెప్పలేదు అన్నారు. దాని పేరైతే సన్ స్క్రీము, దాంట్లోనే ప్రోడక్ట్స్ దండిగా ఉన్నాయి. ఒకటి ఫ్రూట్తో ఉంది, మామూలుగా ఉంది, ఆరెంజ్లో ఉంది, ఫ్లేవర్లు ఉన్నాయన్నమాట దాంట్లో కూడా. అది మనకి ఏది సెట్ అవుతుందని వాళ్ళే చెప్తారండి. ఎక్కడ దొరుకుతాయి సన్ స్క్రీమ్ అని చెప్పి అడిగారు కదా, వచ్చేసి చందనా బ్రదర్ లైన్ అంటే గాంధీ లైన్ అని ఉంటుంది కదా, అక్కడ చందనా బ్రదర్ పాత బస్ స్టాండ్ వెళ్ళే రూట్లో మనం రాజువారు దాటిన తర్వాతకి చందనా బ్రదర్ అని వస్తుంది. ఆ లైన్లో కనీసం అంటే ఒక ఐదారు షాపులు ఉన్నాయి బ్యూటీ పార్లర్కి సంబంధించినటివి. అక్కడికి వెళ్ళి బ్యూటీ పార్లర్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఎక్కడ దొరుకుతాయంటే డీటెయిల్గా అక్కడ ఎవరైనా సరే చెప్పేస్తారండి, అక్కడ దొరుకుతుంది. తెచ్చుకోవాలనుకునే వాళ్ళు పాత బస్ స్టాండ్కి వెళ్ళేటప్పుడు అటు వెళ్ళి దిగి తెచ్చుకోవచ్చండి. మన కర్నూలు వాళ్ళు అయితే మాత్రం చాలామంది విలేజ్ వాళ్ళు అడిగారు, పొలాలలో సేన్ల పని చేసే వాళ్ళు అడిగారు, అక్క ఎక్కడ దొరుకుతుంది అనేసి కామెంట్లలో అడిగారు. అది అక్క నాకు రియల్గా కలిసి కూడా అడిగారు. ఇంకోటి వచ్చేసి పిగ్మెంటేషన్ క్రీమ్ వచ్చేసి ఎక్కడ అని అడిగారు. ఇది కూడా కండి, మీకు ఎక్కువ ఫేస్ నిండాగా ఉందంటే మాత్రం ఖచ్చితంగా స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. మనం ఏదొచ్చినా బాడీలో వెళ్తాం కానీ ఒక స్కిన్ మీద ఏదన్నా వస్తే అస్సలు వెళ్ళము. ఆ గోంగూర తిని వచ్చిందిలే, వంకాయ తిని వచ్చిందిలే, ఇలా కాదు. మనకి లోపల బాడీలో కొంచెం ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉంది అంటే మాత్రం అలా చూపిస్తుంటుంది. మనం అక్కడికి వెళ్ళి ఒక మూడు నెలల్లో ఒక రెండు నెలల్లో ట్యాబ్లెట్లు తీసుకున్నామంటే మనకి పోతుందన్నమాటకి.
అట్లా ఎక్కువ ఉన్న వాళ్ళు డాక్టర్ని కలిసండి. ఇలా జస్ట్ స్టార్టింగ్ అయిందంటే మాత్రం మనం ఇంట్లో వాడే ప్యాకులైనా సరే, ఏదైనా శనగపిండి కానీ, శనగపిండి ప్యాక్ కానీ, లేకపోతే పెరుగు ప్యాక్ కానీ, లేదా పచ్చి పాలు కానీ, ఇలాంటి వాటితోని మనం పోగొట్టుకోవచ్చు అనమాట. చిన్నగా మనకి మెడికల్ షాప్లో ఇప్పుడు పిగ్మెంటేషన్కి క్రీమ్ అంటే ఇస్తారండి. ఇప్పుడు ప్రతి ఒక్క మెడికల్ షాపులలో పిగ్మెంటేషన్ క్రీమ్ అనేది అమ్ముతున్నారు. మీకు నేను వాడేదే సెట్ అవుతుందని రూల్ ఏం లేదు, అన్నీ ఒకటే, అన్ని క్రీములు ఒకటే. ఏమంటే మనకి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. మనం పూసినప్పుడు తగ్గుతుంది, మళ్ళీ తర్వాతకి ఎక్కుతుంది, అలాగే రావాలి మళ్ళీ పోవాలి, అలా వస్తూ వస్తూ బ్లాక్ తగ్గుతూ వస్తూ తగ్గుతూ వస్తూ అలాగే పిగ్మెంటేషన్ అనేది ఒక రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో పోతాదండి. డైలీ మాత్రం ఖచ్చితంగా మనకు ఒక సాధనలాగా ఫేస్ మీద మాత్రం కేర్ తీసుకుంటూనే ఉండాలి. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఎలాగైతే రెడీ అవుతామో మళ్ళీ జస్ట్ ఇంటికి వచ్చిన వెంటనే ఫేస్ అనేది కడిగేసుకొని సన్ స్క్రీన్ అనేది అప్లై చేసేసుకోవాలి. పిగ్మెంటేషన్ క్రీమ్ అయితే మాత్రం పడుకునేటప్పుడు కళ్ళు క్లోజ్ చేస్తామన్నప్పుడు పట్ ఫేస్ వాష్ చేసుకొని పట్టించేసుకోవాలి. ఇంతేనండి, ఇంతకు మించి ప్రాబ్లం అయితే ఏం రాదు. చెప్పాను కదా, పిగ్మెంటేషన్ క్రీమ్ అయితే మనకి స్కిన్ డాక్టర్లైనా సరే ఇస్తారు, లేదా మెడికల్ షాప్లో వాళ్ళైనా సరే ఇస్తారు. ఒక మెడికల్ షాప్లో దొరకకపోతే రెండు మెడికల్ షాపులు ట్రై చేయండి. ఇప్పుడు ఎక్కడైనా సరే పిగ్మెంటేషన్కి అమ్ముతున్నారు, కానీ అంత తేలిగ్గా అయితే పిగ్మెంటేషన్ పోదు. రావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో పోవడానికి కూడా అన్ని సంవత్సరాలే పడుతుంది. మనం రోజు అనేది ఫేస్ అనేది నీట్గా పెట్టుకుంటూ ఉండాలి. ఇంకోటి వచ్చేసి ఫేస్ ప్యాక్. ఇప్పుడు క్రీమ్ల గురించి చెప్పాను కదా, ఫేస్ ప్యాక్. ఫేస్ ప్యాక్ వచ్చేసి మనకి బొప్పాయి పండు ఆకుతోని నేను కనీసం అంటే రెండు నెలలు రెండు నెలలు అవుతుంది ట్రై చేసి. నేను కూడా ఒక చోట చూసాను, ఇది రియలా కాదా నిజంగానా లేదా అనేసి నేను కూడా ఒక బొప్పాయి పండు ఆకుతోని ట్రై చేశానండి. నేను ఏదైనా సరే నేను వాడి చూసి దాంట్లో రిజల్ట్ చాలా బాగుంది, హండ్రెడ్కి ఎనభై శాతం రిజల్ట్ ఉంది, ఫేస్కి అయితే ఏమి కాలేదు అని తెలుసుకున్నప్పుడే నేను మీ దాకా వీడియో అనేది చేసి పెడతాను. అంత తేలిగ్గా అయితే ఒక వాడేసి ఆ ఇది వాడండి, ఆ ఇది ట్రై చేయండి అనే మాత్రం నేనైతే చెప్పను. ఏదైనా సరే నేను ఫేస్ చేసి నాకు రిజల్ట్ ఉందంటేనే నేను మీ దాకా వీడియో అనేది తీసుకొస్తానండి. ఇప్పటి నుంచి పిగ్మెంటేషన్ కూడా నేను వీడియోస్ అనేది చేస్తూనే ఉంటాను. మీకు కూడా కొంచెం ఎవరైనా తెలియని వాళ్ళకి అనుభవం అవుతుంటుంది. చాలామంది అడిగారు కూడా, అక్క అప్పుడప్పుడు ఇవి కూడా పెడుతూ ఉండండి పిగ్మెంటేషన్ అని, పక్కన విలేజ్ వాళ్ళు కావచ్చు అట్లా అడిగారండి. పిగ్మెంటేషన్ గురించి అప్పుడప్పుడు ఈ వీడియోలు కూడా చేసి పెడుతుంటా. మనం ఇంట్లోనే పిగ్మెంటేషన్ బయట ఇప్పుడు క్రీమ్ తెచ్చుకోండి మెడికల్ షాప్లో అంటున్నా కదా, అట్లా కాకుండా ఇంట్లోనే మనకి అప్పుడప్పుడు వారంలో ఒక రెండు సార్లు అయినా సరే ఫేస్ ప్యాక్ అనేది ఖచ్చితంగా వేసుకుంటుండాలి. ఒక ఏజ్ వచ్చిన తర్వాతకి ఇంట్లో అవి ఇవి కొంచెం పాల మిగడ, పచ్చి పాలు ఇవి ఇలాంటివి అనేది ట్రై చేస్తూ ఉండాలి మనం ఖచ్చితంగా. ఇది పూస్తే వాళ్ళేమనుకుంటారు, అది పూస్తే వాళ్ళేమనుకుంటారు, అలా అసలు ఆ ఫీలింగ్ అనేది పెట్టుకోకూడదు. అలా పెట్టుకున్నామంటే ఫేస్ అనేది చాలా ఇదైపోతుంది.
ఇంకోటి వచ్చేసి ఈ బొప్పాయి పండు ఆకుతోని ఫేస్ ప్యాక్ ఎలా రెడీ చేసేసుకోవాలో చూసేద్దాం.
సిటీలలో, టౌన్లో ఉన్న వాళ్ళకి దొరకపోవచ్చు, కానీ విలేజ్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఇంటికి ఒక బొప్పాయి చెట్టు అనేది ఉంటుందండి. చాలామందికి ఇళ్ళల్లో చెట్లు వేసుకోవడం అలవాటు. పల్లెటూర్లలో ఖచ్చితంగా దొరుకుతుంది. సిటీలో ఉన్న వాళ్ళకే కొంచెం కష్టం ఈ ఆకు దొరకడం మాత్రము. ఈ ఆకు వచ్చేసి కొంచెం కొంచెము బొప్పాయి పండు చెట్టు ఎలా ఉంటుందంటే ఒక్కోసారి పురుగు పట్టి ఇలా ముదురు జుట్టుకొని ఉంటుంది. అలాంటి ఆకు అస్సలు వాడకూడదండి. ఇలా బాగా ముదురాకు నిగనిగలాడుతూ ఇలా బాగా విచ్చుకున్న ఆకుని తీసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ఆకుని కడిగేసుకున్న తర్వాత రోల్ని రెండు మూడు సార్లు కడగాలండి. రెండు మూడు సార్లు నీట్గా సబ్బు పెట్టి కడిగిన తర్వాతనే ఈ ఆకు అనేది ఇందులో వేసేసుకొని వీలైనంత మెత్తగా నూరేసుకోవాలి. రోలు లేని పక్షంలో గ్లాసులో చిన్న చిన్న ముక్కలుగా ఆకుని వేసేసి పప్పు గుత్తి ఉంటుంది కదా, దాన్ని వెనక భాగంతో నూరేసుకోవచ్చు అనమాట. అంటే రోలు లేని వాళ్ళకి మాత్రమే. రోలు ఉంటే మాత్రం రోల్ని ఇలా నీట్గా కడిగేసుకొని ఇలా మెత్తగా ఆకును అనేది నూరేసుకోవచ్చు అండి. హ్యాపీగా చాలా చాలా బాగా పనిచేస్తుంది ఈ ఆకు అయితే మాత్రం. నేను కనీసం అంటే ఇది వాడబట్టి రెండు నెలలు అవుతుంది. ఈ ఫేస్ ప్యాక్ అనేది చాలా చాలా బాగా పనిచేసింది. ఫేస్కు గ్లో కూడా వచ్చేసింది. అసలు ఒక్కసారి పట్టిస్తేనే ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. ఇది వచ్చేసి ఒక స్పూన్ మైను వరిపిండి తీసుకుంటున్నా. వరిపిండి అంటే తెలుసు కదా, బియ్యపిండి. బియ్యాన్ని ఓన్లీ ఒట్టి బియ్యాన్ని గిర్నీకి ఇచ్చినామంటే మనకి ఇలా పొడిలాగా వచ్చేస్తుంది. చాలా పూర్తి మెత్తగా ఉండాలి, ఒక క్రీమ్ లాగా ఉండాలన్నమాట. అంత మెత్తగా ఉండాలి. గిర్నీకి అయితేనే మనకు అంత మెత్తగా వస్తుంది. మిక్సీలో వేసే కంటే కూడా గిర్నీకి ఇచ్చేదే మేలండి. ఇప్పుడు ఇందులోకి లూజ్గా రావడం కోసం నేను ఇక్కడ పెరుగు వాడుతున్నాను. పెరుగు వచ్చేసి ఒక స్పూను, అన్నీ ఒక్కొక్క స్పూన్ మాత్రమే నేను తీసుకున్నాను ఇక్కడ. అలాగే మనం ఇంట్లో వాడతాం కదా తలకి ఆయిల్, కోకోనట్ ఆయిల్, ఇది వచ్చేసి మనకి ఓన్లీ ఒక ఐదారు చుక్కలు మాత్రమే. ఎక్కువ స్పూన్ నిండా సగం స్పూను అవసరమే లేదండి. ఓన్లీ మనకి ఒక ఐదారు చుక్కలు మాత్రమే వేసేసుకోవాలి, అంతే, అంతకు మించి అవసరం లేదు. ఇప్పుడు ఇవి ఎన్ని అయినాయి? బొప్పాయి పండు ఆకు, అలాగే వరిపిండి, పెరుగు, కోకోనట్ ఆయిల్, ఈ నాలుగే నాలుగుటిని గుర్తుపెట్టేసుకోండి బాగా. వీటిని మొత్తం అంతా పెరుగులో కలిసిపోయి ఇది గ్రీన్ కలర్ వచ్చేంత వరకు గుడక బాగా ఇలా కలుపుతూ ఉండాలి. ఎంత బాగా కలిపామంటే అన్ని నాలుగు పదార్థాలు బాగా కలిసిపోయి ఒక పేస్ట్ మాదిరిగా వచ్చి ఇలా మంచి గ్రీన్ కలర్ అనేది మనకి ఈ ప్యాక్ అనేది రెడీ అయిపోతుందండి. ఇది వచ్చేసి మనం ఎక్కువసేపు బయట పెట్టాల్సిన అవసరమే లేదు. అప్పటికప్పుడుకి నూరుకొని మనం ఇలా రెడీ చేసేసుకొని పట్టించేసుకోవచ్చు.
ఎప్పుడైనా సరేనండి, ఈ ప్యాకే అని కాదు, శనగపిండి ప్యాక్ అయినా సరే లేదా పెరుగు, పాలు ఏదైనా మనం పట్టించేటప్పుడు ఫస్ట్ ముందుగా హ్యాండ్స్ కానీ ఫేస్ కానీ సబ్బుతో ఫేస్ని క్లీన్ చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి బాగా పనిచేస్తుంది అనమాట. నేనైతే ఫేస్ మీద అనేది ఇక్కడ చూపించట్లేదు, ఓన్లీ హ్యాండ్స్ మీద మాత్రమే చూపిస్తున్నాను. బాగా మందంగా పట్టియాలి. ఇలా ప్యాక్ అనేది టోటల్గా గంట గంటన్నరకి మనకి ఇక్కడ ఇలా రెడీ అయిపోతుంది అనమాట. బాగా ఎండిపోతుంది. అలా ఎండనివ్వాలి, అప్పుడైతేనే మనకి అది అనేది చాలా బాగా పనిచేసిందని అర్థము. ఎండాలి, కొంచెం ఉండగానే కడిగేయదు. ఇది వచ్చేసి వారంలో రెండు సార్లు అయినా సరే ఫేస్కి ప్యాక్ లాగా వేసుకోవచ్చు, లేదంటే వారంలో ఒక్కసారైనా సరే పే ఫేస్ ప్యాక్ లాగా వేసుకోవచ్చు పిగ్మెంటేషన్ తగ్గేంత వరకు కూడా. నేను ఈ హ్యాండ్స్కి పట్టించాను, పూర్తిగా తెరిసిన హ్యాండ్స్కి. అప్పుడే చెయ్యి చూడండి, కొంచెం అవతలి చెయ్యి రైట్ హ్యాండ్ వచ్చేసి కొంచెం బ్రౌన్ కలర్లో ఉంది, ఇది వచ్చేసి కొంచెం వైట్నెస్గా స్మూత్గా. నేను చేతి మీద చూపించానండి, మీరు ఫేస్ మీద ట్రై చేయండి. ఇది ఫేస్కి చాలా చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. కనీసం అంటే ఇది వారంలో ఒక్కసారైనా రెండు సార్లైనా ట్రై చేస్తూ సన్ స్క్రీన్ అనేది బయటికి పోయేటప్పుడు ఇంట్లో ఉండేటప్పుడు ట్రై చేయండి, చాలా చాలా రిజల్ట్ ఉంటుంది.
నేను పెట్టిన వీడియోలు తొందరగా మీ దాకా రావాలంటే మాత్రము వంట వీడియోస్ వస్తుంటాయి. అలాగే పిగ్మెంటేషన్ ప్యాక్ల గురించి, ఇంట్లో ఎలా తగ్గించుకోవాలనే వాటి గురించి కూడా ఇప్పటి నుంచి వీడియోస్ అనేది లాంగ్ వీడియోలో వస్తూనే ఉంటాయి. నేను పెట్టిన వెంటనే మీ దాకా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి మరి, ఓకేనా?
ఇంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.